జై శ్రీమన్నారాయణ. అరణ్యకాండలో సీతమ్మకి రామచంద్రుడి ప్రభావాన్ని, పరాక్రమాన్ని గురించి తెలియచేస్తూ ఉన్నాడు. అయినా సీతమ్మ ఊరుకోవటం లేదు. బాగా కోపం వస్తోంది అమ్మకు. బాగా కోపం వచ్చి క్రుద్ధ సంరక్తలోచన, కళ్ళు బాగా ఎర్రబడ్డాయి అమ్మవి. అప్పుడంటోంది, అబ్రవీత్ పరుషం వాక్యం లక్ష్మణం సత్యవాదినం. ఎప్పుడూ సత్యమునే పలికేటటువంటి లక్ష్మణునితోని సీతమ్మ కోపముతో పరుషంగా ఈ రకంగా మాట్లాడుతోంది. సీతమ్మ కళ్ళు ఎర్రబడ్డాయి. కోపముతో లక్ష్మణుడితో ఈ రకంగా అంటుంది, అనార్యా, ఓ లక్ష్మణ, నువ్వు దుశ్శీలుడివి, నృశంసః, ఓయి క్రూరుడా, కులపాంసనః, లక్ష్మణ నువ్వు కులపాంసనుడివి, నిర్దయుడవి, కులములో చెడబుట్టినటువంటి వాడివి. లక్ష్మణ, నిన్ను చూస్తుంటే రాముడికి ఈ కష్టము కలగటము నీకు చాలా ఇష్టంగానే ఉన్నట్టుంది అని నాకు బాగా అర్థమవుతోంది. నీలాంటి క్రూరాత్ములకు ఇది సహజమే లక్ష్మణ. చాలా దుర్మార్గుడివి నువ్వు. అందుకనే నువ్వు రాముడితో ఇక్కడికి వచ్చావు. ఎప్పుడైనా ఒంటరిగా రాముడు ఉంటే రాముడికి ఏదైనా కీడు తలపెట్టటం కోసమనే ఇక్కడికి వచ్చావు రాముడితో. లక్ష్మణ, నీ పాడు ఆలోచనో లేక భరతుడు నిన్ను ఉసిగొలిపి పంపించాడో కానీ నా మీద దుష్టభావముతో నన్ను సొంతం చేసుకోవటం కోసం ఇట్లా చేస్తున్నావు. కానీ లక్ష్మణ, జ్ఞాపకం పెట్టుకో, అది జరగని పని. ఈ చేతులు శ్రీరామచంద్రుడి చేతులు పట్టుకున్నటువంటి చేతులు. లక్ష్మణ, నా రాముడు ఎవరనుకున్నావు? ఇందీవరశ్యామం పద్మపత్ర నిభేక్షణం, నల్ల కలువల లాంటి నిగనిగలాడే శ్యామల వర్ణము కలిగిన తామర రేకుల వంటి విశాల నయనము కలిగినటువంటి శ్రీరామచంద్రుడిని పతిగా చేపట్టిన చేతులు ఇవి. ఇంకొకరిని ఎట్లా తాకుతాయనుకుంటున్నావు లక్ష్మణ? లక్ష్మణ, రాముడు లేకుండా నేను ఈ భూమి మీద ఒక్క క్షణము కూడా జీవించలేను. నీ ఎదురుగానే ప్రాణాలు వదిలేస్తా. లక్ష్మణ, ఈ విషయములో ఇంకొక ఆలోచనే లేదు, సందేహమే లేదు అని సీతమ్మ ఇంత కఠినంగా, కర్ణకఠోరంగా, ఒళ్ళంతా వణుకు వచ్చేటట్టుగా మాట్లాడినా లక్ష్మణుడు మాత్రం ఏ మాత్రము ఎదురు మాట్లాడలేదు. ఇంద్రియ నిగ్రహము కలిగినటువంటి వాడు కనుక అబ్రవీత్ లక్ష్మణ సీతాం ప్రాంజలి, సీతమ్మకు అంజలి ఘటిస్తూ ఈ రకంగా అంటూ ఉన్నాడు, అమ్మా సీతమ్మ, ఉత్తరం నోత్సహే వక్తుం, నీకు నేను ఎదురు చెప్పలేనమ్మా. దైవతం భవతి మమ, అమ్మా నువ్వు నాకు దేవతవమ్మా, ఇంత ఘోరముగా మాట్లాడుతూ ఉన్నావమ్మా. అయితే నా చిత్రం స్త్రీషు మైథిలి, ఇంత ఘోరముగా మాట్లాడటం అనేటటువంటిది స్త్రీలలో సహజమైనటువంటిదే, ఇదేం పెద్ద ఆశ్చర్యమేం కాదమ్మా. స్వభావస్తు ఏష నారీణాం, ఇది స్త్రీల స్వభావము, కోపములో ఈ రకముగా మాట్లాడటం అనేటటువంటిది. ఏవం లోకేషు దృశ్యతే, లోక వ్యవహారములో చూస్తూనే ఉన్నాం కదమ్మా, నాకేమి ఇది పెద్ద ఆశ్చర్యమైనటువంటిదేం కాదు అంటూ లక్ష్మణస్వామి సీతమ్మతో మాట్లాడుతూ ఉన్నాడు. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం.
ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.